శోభన్ బాబు చిత్ర విశేషాలు కాలాంతకులు. నటభూషణ శోభన్ బాబు మరియు కళాతపస్వి కె విశ్వనాథ్ కాంబినేషన్లో తొమ్మిది చిత్రాలు వచ్చాయి. కళాతపస్వి తన కెరీర్లో మరే ఇతర హీరోతోనూ ఇన్ని చిత్రాలు చేయలేదు. ఈ తొమ్మిది చిత్రాలు ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక కేంద్రంలోనైనా యాభై రోజులు ప్రదర్శింపబడినవి. వీరి కాంబినేషన్లో వచ్చిన తొమ్మిదవ మరియు ఆఖరి చిత్రం కాలాంతకులు మే ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాడు విడుదలైనది. కళాతపస్వి తన శైలికి విరుద్ధంగా చేసిన ఏకైక మాస్ చిత్రం కాలాంతకులు. ఈ చిత్రంలోని ఫైట్స్ క్రైమ్ చిత్రాల దర్శకుడు కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు. జీవనజ్యోతి మరియు జీవితనౌక తర్వాత డివిఎస్ ప్రొడక్షన్స్ సంస్థ హీమ్యాన్తో నిర్మించిన కాలాంతకులు చిత్రంలో సహజ నటి జయసుధ కథానాయిక. కాలాంతకులు చిత్రం విజయ పంపిణీ సంస్థ ద్వారా మే ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాడు ముప్పై కేంద్రాలలో మొత్తం ముప్పై మూడు థియేటర్లు విడుదలైనది. హైదరాబాద్ మెయిన్ థియేటర్లో మొదటి రెండు రోజులు ఐదు ఆటలు ప్రదర్శింపబడిన మొట్టమొదటి చిత్రం హీమ్యాన్ నటించిన కాలాంతకులు. కాలాంతకులు చిత్రం విజయవాడ దుర్గకళామందిర్లో యాభై నాలుగు రోజులు, కాకినాడ కల్పనలో యాభై నాలుగు రోజులు, విశాఖపట్నం మనోరమలో నలభై తొమ్మిది రోజులు, తిరుపతి రామరాజులో నలభై ఎనిమిది రోజులు ప్రదర్శింపబడినవి. సోగ్గాడు తర్వాత కాలాంతకుల వరకు హీమ్యాన్ నటించిన పదిహేను చిత్రాలలో పిచ్చిమారాజు, ఇద్దరు ఇద్దరే, మొనగాడు, కురుక్షేత్రం, ఖైదీ కాళిదాస్, నాయుడుబాబు చిత్రాలు ఆర్థికంగా విజయవంతమైన మిగతా చిత్రాలలో ఒక్క నిండు మనిషి డిజాస్టర్ కాగా మిగతా ఎనిమిది చిత్రాలు ఫ్లాప్ టాక్ వచ్చి వసూల రీత్యా మంచిగానే ఉన్నా హీమ్యాన్ స్థాయికి అవి ఫ్లాప్ చిత్రాలనే చెప్పాలి. కాలాంతకులు ఆ తర్వాత మల్లెపువ్వుతో మళ్ళీ హీమ్యాన్కు పూర్వ వైభవం వచ్చినది.